హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం పదవ తరగతి జీవశాస్త్రం పోషణ ఆహార సరఫరా వ్యవస్థ అనే మొదటి పాఠం నుండి ఎక్కువసార్లు పరీక్షల్లో వచ్చినటువంటి రెండు ప్రశ్నలు, ఆ ప్రశ్నలు ఏంటి, ఆ ప్రశ్నలకు సమాధానాలని మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ ప్రశ్నల్ని మనం గమనించినట్లయితే మొదటి ప్రశ్న, కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు ఆక్సిజన్ వెలువడుతుంది అని ఎలా నిరూపిస్తావు? రెండవ ప్రశ్న, కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని ఎలా నిరూపిస్తావు? సిలబస్లో కానీ ఈ చాప్టర్ ఉంటే ఖచ్చితంగా ఈ రెండు ప్రశ్నల్లో ఏదో ఒక ప్రశ్న ఎగ్జామ్కి వస్తూనే ఉంటుంది. కాబట్టి త్వరలో జరగబోయేటువంటి ఎఫ్ఏ వన్ పరీక్షలో కూడా ఈ రెండు ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఖచ్చితంగా ఎగ్జామ్కి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి విద్యార్థులు ఈ రెండు ప్రశ్నల్ని వాటి జవాబుల్ని చాలా జాగ్రత్తగా నేర్చుకున్నట్లయితే దీని నుండి మీకు నాలుగు మార్కులు వచ్చేటువంటి అవకాశం కలదు. ఈ రెండు ప్రశ్నలు ఎఫ్ఏ వన్ ఎగ్జామ్ కానీ, ఎస్ఏ వన్ ఎగ్జామ్ కానీ, ప్రీ ఫైనల్లో కానీ, ఫైనల్లో కానీ ఈ నాలుగు ఎగ్జామ్స్లో రిపీటెడ్గా వస్తూ ఉంటాయి కనుక వీటిని మనం ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఆ నేర్చుకునేది కూడా మనం బాగా నేర్చుకున్నట్లయితే ప్రశ్న స్వరూపం ఎలా మారినా, ప్రశ్న తన రూపాన్ని ఎలా మార్చుకున్నా మనం రాసేటువంటి సమాధానం ఖచ్చితంగా కరెక్ట్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఈరోజు మనం ఈ రెండు ప్రశ్నల యొక్క సమాధానాలని తెలుసుకుందాం. మొదటగా, కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు ఆక్సిజన్ వెలువడుతుంది అని ఎలా నిరూపిస్తావు అనే ప్రశ్నకి సమాధానం తెలుసుకుందాం. ఈ ప్రశ్నకి సమాధానం తెలుసుకునే ముందు ఈ ప్రయోగం యొక్క అమరిక, ఈ ప్రయోగ విధానము, ఈ ప్రయోగంలో ఉండేటువంటి పరికరాలు, దీనికి సంబంధించినటువంటి బొమ్మని మనం ఒక్కసారి గమనించి తర్వాత ఈ ప్రశ్న యొక్క సమాధానాన్ని మనం తెలుసుకుందాం. ఈ ప్రయోగానికి సంబంధించినటువంటి బొమ్మని పరిశీలిస్తే ఈ పటంలో మనకు ఒక బీకరు, అందులో నీరు, అదేవిధంగా ఒక గరాటు, ఆ గరాటు లోపల హైడ్రిల్లా మొక్క, ఆ గరాటుకు పైన ఒక పరీక్షణాళిక, ఆ పరీక్షణాళిక చివరిలో ఆక్సిజన్ అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇది ప్రయోగం యొక్క అమరిక, ఇందులో ఉండేటువంటి పరికరాలు. ఈ బొమ్మని మనం బాగా గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ బొమ్మనిచ్చి కింద ప్రశ్నలు ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. కాబట్టి బొమ్మని మనం బాగా గుర్తుపెట్టుకుని ఈ పరికరాలను గుర్తుపెట్టుకున్నట్లయితే దానికి సంబంధించి ఎటువంటి ప్రశ్న వచ్చినా సరే మనం జవాబు రాసేటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్, ఈ ప్రశ్నకి సమాధానం ఎలా రాయాలో చూద్దాం. ఈ ప్రశ్నని మనం వివరించాల్సి వచ్చినప్పుడు మనం బొమ్మ వేయాల్సినటువంటి అవసరం లేదు. బొమ్మ లేకుండానే దీని యొక్క జవాబుని మనం రాయవచ్చు. మొదటగా ఉద్దేశం: కాంతి సమక్షంలో కిరణజన్య సంయోగక్రియ జరిగినప్పుడు ఆక్సిజన్ వెలువడుతుంది అని నిరూపించుట. కావలసినటువంటి పరికరాలు: నీటితో నింపిన బీకరు, పరీక్షణాళిక, గరాటు, హైడ్రిల్లా లేదా ఎలోడియా మొక్క, అగ్గిపెట్టె. ప్రయోగ విధానము: హైడ్రిల్లా మొక్కను పొట్టి కాడ కలిగిన గరాటులో ఉంచాలి. గరాటును మొక్కతో సహా నీటితో నింపిన బీకరులో ఉంచాలి. పరీక్షణాళిక నిండా నీరు నింపి గరాటు కాడపైన బొర్లించాలి. ప్రయోగ అమరికను కనీసం రెండు మూడు గంటలు సూర్యరశ్మిలో ఉంచాలి. పరిశీలన: పరీక్షణాళికలో గాలి బుడగలు రావడం మరియు నీటి మట్టం తగ్గడాన్ని పరిశీలించవచ్చు. నిర్ధారణ: పరీక్షణాళికలో గల వాయువులో మండుతున్న అగ్గిపుల్లను ఉంచినప్పుడు కాంతివంతంగా మండడం మనం గమనించవచ్చు. దీన్ని బట్టి వెలువడిన వాయువు ఆక్సిజన్ అని నిర్ధారించవచ్చు. జాగ్రత్తలు: పరీక్షణాళికను బీకర్లో నుండి తీయనప్పుడు గాలి బయటకు పోకుండా జాగ్రత్తగా తీయాలి. ఇది ఈ ప్రశ్నకి సమాధానం. ప్రశ్న రిపీటెడ్గా వస్తూ ఉంటుంది కాబట్టి ఈ ప్రశ్నకి జవాబుని మీరు బాగా నేర్చుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా నాలుగు మార్కుల్ని పొందగలరు. నెక్స్ట్ రెండవ ప్రశ్న గమనించినట్లయితే కిరణజన్య సంయోగ క్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని ఎలా నిరూపిస్తాం? ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి ప్రయోగం యొక్క అమరిక, అందులో ఉండేటువంటి భాగాలు మొదట వాటిని పరిశీలించి తర్వాత ఈ ప్రశ్న యొక్క సమాధానాన్ని మనం తెలుసుకుందాం. ఈ పటాన్ని పరిశీలిస్తే ఈ పటంలో కుండీలో పెరుగుతున్నటువంటి మొక్క, అదేవిధంగా వెడల్పు మూతి గల గాజు సీసా, ఆ సీసాలో కేఓహెచ్ పొటాషియం హైడ్రాక్సైడ్ ద్రావణం, నెక్స్ట్ ఆ సీసా మూతికి బిగించడానికి చీల్చబడిన రబ్బర్ కార్కు, ఈ భాగాలు మనకు అవసరమవుతుంది. ఈ ప్రయోగం అనంతరం అంటే ఎక్స్పెరిమెంట్ చివరిలో మనం ఈ సీసా లోపల ఉంచినటువంటి ఆకుని మనం పిండి పదార్థ పరీక్ష చేసినప్పుడు ఆ ఆకు రెండు రంగుల్లో మనకు కనిపించడం జరుగుతుంది. సీసా లోపల ఉన్నటువంటి ఆకు భాగం రంగు మారదు, సీసా వెలుపల ఉండేటువంటి ఆకు భాగం రంగు మారుతుంది. ఎందుకంటే సీసా వెలుపలుండే ఆకు భాగానికి కార్బన్ డయాక్సైడ్ అందుతుంది కాబట్టి రంగు మారుతుంది. అదేవిధంగా సీసా లోపలుండే భాగానికి కార్బన్ డయాక్సైడ్ అందదు కాబట్టి ఇక్కడ రంగు మారదు.
ఈ ప్రశ్నకి జవాబు కానీ మనం గమనించినట్లయితే, కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని ఎలా నిరూపిస్తావు? మొదట ఉద్దేశం, కిరణజన్య సంయోగక్రియకు కార్బన్ డయాక్సైడ్ అవసరమని ప్రయోగపూర్వకంగా రుజువు చేయుట. కావలసిన పరికరాలు: కుండీలో పెరుగుతున్న మొక్క, వెడల్పు మూతిగల గాజు సీసా, చీల్చబడిన రబ్బర్ కార్క్, కేఓహెచ్ ద్రావణం, అయోడిన్ ద్రావణం. ప్రయోగ విధానం: ఆకులో పిండి పదార్థం తొలగించుట కొరకు కుండీలో పెరుగుతున్న మొక్కను వారం రోజుల పాటు చీకటిలో ఉంచాలి. వెడల్పు మూతిగల గాజు సీసాలో కేఓహెచ్ ద్రావణం తీసుకోవాలి. చీల్చబడిన రబ్బర్ కార్క్ సహాయంతో ఎంచుకున్న ఆకును సగభాగం సీసా లోపలికి, సగభాగం సీసా వెలుపలికి ఉండే విధంగా అమర్చాలి. సీసాతో సహా ప్రయోగ అమరికను కొన్ని గంటలు సూర్యరశ్మిలో ఉంచాలి. సీసాలో అమర్చిన ఆకును మొక్కలో ఏదైనా మరొక ఆకును తీసుకుని అయోడిన్ ద్రావణంతో పిండి పదార్థ పరీక్ష చేయాలి. పరిశీలన: సీసా వెలుపల గల ఆకు భాగం నీలి నలుపు రంగులోకి మారుతుంది. సీసా లోపల గల ఆకు భాగం నీలి నలుపు రంగులోకి మారదు. నిర్ధారణ: సీసా లోపల గల ఆకు భాగానికి కార్బన్ డయాక్సైడ్ అందకపోవడం వలన పిండి పదార్థం తయారు చేసుకోలేదు. ఇది ఈ ప్రశ్న యొక్క సమాధానం. ఈ రెండు ప్రశ్నల్ని మనం బాగా నేర్చుకున్నట్లయితే మంచి మార్కులు పొందేదానికి అవకాశం కలదు. ఖచ్చితంగా ఈ రెండు ప్రశ్నల్లో ఒక ప్రశ్న జరగబోయే ఎఫ్ఏ వన్ పరీక్షలో వస్తుంది. ఖచ్చితంగా ఈ రెండు ప్రశ్నల్లో ఒక ప్రశ్న ఎఫ్ఏ వన్ పరీక్షలో వచ్చేదానికి అవకాశం కలదు. కాబట్టి ఈ ప్రశ్నల్ని బాగా నేర్చుకోగలరని ఆశిస్తున్నాను. Thank you. Thank you for watching.